Welcome to Namitha news. మొలకలచెర్వు కస్తూర్బా పాఠశాలలో సమగ్ర శిక్ష PM పోషణ బృందం సామాజిక తనిఖీలో విస్తుపోయే నిజాలు. తమ బిడ్డలకు రక్షణ ఎవరని నిలదీస్తున్న తల్లిదండ్రులు. మొలకలచెర్వు మండల కేంద్రంలోనున్న కస్తూర్బా పాఠశాలలో డిసెంబర్ నెల వరకు సామాజిక తనిఖీ చేసిన సిబ్బందికి విస్తుపోయే విషయాలను వెల్లడించిన విద్యార్థినులు. ఎస్ఓ తమచే పిల్లలచే వెట్టి చాకిరీ చేయించేదని, వేకువజాము నుండే చపాతీలను రుద్దించడం, కూరగాయలను కత్తిరించడం, వంట పాత్రలను కడిగించడం మొదలైన పనులు ఎస్ఓ మేడం బట్టలే కాక వాళ్ళ ఇంట్లో వాళ్ళ బట్టలు కూడా మా చేత ఉతికించేవారని, నెలసరి వస్తే నాప్కిన్ ప్యాడ్స్ కావాలంటే రుజువులు చూపించాలని, రాత్రి సమయంలో అప్పుడప్పుడు విద్యార్థులందరినీ ఒకే రూంలోకి పంపి అక్కడే నిద్రపోవాలని హుకుం, ఆ రోజు కరెంటు కట్ చేసి నిత్యావసర వస్తువులు తరలించేవారని, మాకు నాసిరకం పురుగులు పట్టిన బియ్యంతో వండించేవారని, ఉదయం మిగిలిన భోజనం కూరలు రాత్రికి పెట్టేవారని, తల్లిదండ్రులు ఎవరైనా ప్రశ్నిస్తే వారి పిల్లలను కొట్టి ఎక్కువ పనులు చేపించడమే కాక మార్కులు తక్కువ వేపిస్తామని భయపెట్టేదని మరెన్నో విషయాలను వెల్లడించిన విద్యార్థులు. తనిఖీ సిబ్బంది ఎస్ఆర్పి సుబ్బారావు, డిఆర్పీలు నాగిరెడ్డి, భగవాన్, మల్లేష్లు మీడియాతో మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులు వెల్లడించిన అంశాలు మేము పరిశీలించినవి అన్ని పొందుపరిచి ఉన్నతాధికారులకు నివేదికలను సమర్పిస్తామని వెల్లడించారు.
సార్.
అదే
లేదు సార్, ఆ అమ్మాయి పేపర్ మిస్ అయిందని పంచతంత్ర మార్క్స్ యాడింగ్ చేయాలని కంప్యూటర్లో ఒకటి పడిపోయింది, ఇక్కడ ఒకటి పడింది సార్.
24 వేసి 19 కేసారంటే 5 మార్క్స్ డిఫరెన్స్ కదా.
మళ్ళీ ఇక్కడ 24 19 కే సార్, ఇక్కడ 25 వేసి 19 కే సార్.
లేదు సార్, ఈ పై అమ్మాయిది ఇక్కడ వచ్చింది సార్.
ఇక్కడ
ఇది సబ్జెక్ట్ నాది కూడా కాదు సార్, జిఎంసీ నా సబ్జెక్ట్.
ఎవరు మేము ఎవరిని అడగట్లే మేడం.
అదే కదా, మీరు తెచ్చిన దానికి మీ సబ్జెక్ట్
నైన్త్ క్లాస్ సంబంధించి
ఇంక్రీజ్ అవుతున్నారు కానీ మార్క్స్ తగ్గడం లేదు. తగ్గుతున్నాయంటే దానికి కారణం ఏదో ఒకటి సమస్య ఉంటుందనే కదా అర్థము. కొంతమంది హిందీలో, ఎస్పెషల్లీ హిందీ సబ్జెక్ట్లో టార్గెట్ చేసి
6 మంత్స్ ఈఎంఐ కూడా క్రెడిట్ క్లాస్ అన్నమాట. మీకు ఇన్ఫర్మేషన్ చేశారు ఉందా? అయిపోయింది కదా మార్క్స్ తీసుకెళ్ళి ఇప్పుడు సండేని ఒకటేనే చేయాలంట. ఒకసారి సండే కాకుండా వేరే డే కూడా చేసినా కానీ 100 రూపాయలు 100 రూపాయలు వసూలు చేస్తారంట. తలస్నానం చేస్తేనే 100 రూపాయలు వసూలు చేస్తారంట. వారంలో ఒక ఆదివారం ఒకటే.
వాళ్ళ ఇంటికి పోయి విజిట్ చేస్తాం, ఎందుకంటే.
కల్పన కల్పన ఎక్కడున్నారు?
వేరే స్కూల్కి వెళ్తున్నారా? అదేవిధంగా కేజీబీ స్కూల్ సంబంధించి 7th class చదువుతున్న ఏ తనుజ ఈమె కూడా గత 3 నెలల నుంచి ఇక్కడ స్కూల్కి రావడం లేదు. 8th class సంబంధించి ఏ ప్రియాంక, అదేవిధంగా మహేశ్వర్ వీళ్ళు.
వాడు వాడన్నీ ఎట్ట అయిపోయింది.
ఈరోజు మనకి సామాజిక తనిఖీ గ్రామ సభ అనేది కేజీబీవి మొలకల చెరువుకు సంబంధించి మనం ఏర్పాటు చేయడం జరిగింది. గత 2-3 రోజుల నుంచి మా టీము ఇక్కడ వర్క్ చేయడం జరిగింది. విద్యార్థులతో మాట్లాడడం జరిగింది, స్టాఫ్తో మాట్లాడడం జరిగింది. విద్యార్థుల యొక్క సమస్యలు, విద్యా నాణ్యత కానీ, లేదంటే వాష్రూమ్స్కి సంబంధించి కానీ, లేదంటే పిల్లలకి సంబంధించి ఫుడ్ విషయంలో కానీ, తర్వాత ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ విద్యార్థులకు అందిస్తుందో వాటన్నిటిపైన కూడా సమగ్రంగా సామాజిక తనిఖీ అనేది చేయడం జరిగింది టీము. ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు బహిర్గతంగా అందరి సమక్షంలో, అంటే ఎవరైతే పేరెంట్స్ మనకు ఉన్నారో పేరెంట్స్ సమక్షంలో అవన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ పనిచేసే టీచర్స్ కూడా రెస్పాండ్ అయ్యి వాళ్ళు ఏమైనా రెక్టిఫికేషన్ చేసుకోవాల్సిన ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి రెక్టిఫికేషన్ చేసుకుంటామని కూడా తెలియజేశారు. మరి ఈ విషయానికి సంబంధించి ఈ విషయాలు కూడా సభాముఖంగా ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. గౌరవ ఎంఈఓ గారు కూడా ఒక్కొక్క విషయాన్ని మేము ఇచ్చే రిపోర్ట్ని బట్టి ఒక్కొక్క విషయాన్ని మళ్ళీ తిరిగి దానిపైన యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. ఈ ఆడిట్ అనేది మనకి అన్నమయ్య జిల్లాకు సంబంధించి 68 స్కూల్స్ శాంక్షన్ కావడం జరిగింది. అన్ని స్కూల్స్లోనూ ఆడిట్ ఇన్ ప్రోగ్రెస్లో ఉంది. ఇవంతా కూడా గౌరవ ఎస్పీడి గారి ఆదేశాల ప్రకారంగా సామాజిక తనిఖీ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా రిపోర్టు గౌరవ జిల్లా అధికారులకు ఎస్పీడి గారికి మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఏది జరిగినా కూడా మెయిన్గా పిల్లలకి ఒక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఈ పర్పస్ బాగా సర్వైవల్ అయ్యి వాళ్ళకి ఒక మంచి వాతావరణంలో ఎడ్యుకేషన్ అనేది అందించబడాలనేది గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్య ఉద్దేశం. దానికోసమే మేము అందరం కూడా పనిచేయడం జరుగుతుంది. మేము ఆశిస్తున్నాం ఇది కొద్దిగా ఇంకా మెరుగుపడి పిల్లలకి మంచి ఫలితాలు అనేది రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా రిపోర్ట్ కూడా అదే విధంగా గవర్నమెంట్కి ఇక్కడ ఏదైతే జరిగిందో, ఇక్కడ ఏదైతే మా టీం గుర్తించారో అదంతా కూడా గవర్నమెంట్కి తూచా తప్పకుండా సబ్మిట్ చేయడం జరుగుతుందని మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఇక్కడ ఆడపిల్లలు విషయానికి వస్తే వీళ్ళు నెలసరి అయ్యే సమయంలో వీళ్ళు శానిటరీస్కి సంబంధించి రిజిస్టర్లోనేమో 5గా రికార్డ్ చేసి వాళ్ళకేమో 2 అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీళ్ళు అదే నెలసరి అయ్యే సమయంలో మేము నెలసరి అయ్యాం, మాకు శానిటరీస్ కావాలి అన్నా కూడా మీరు అయ్యారో లేదో మాకు ఎట్లా తెలుసు, చూపించండి, అట్లయితేనే ఇస్తాము అనే విధంగా కూడా స్టాఫ్ అంటున్నారు. తర్వాత వీళ్ళు తలకి స్నానం చేసే సమయంలో ప్రతి స్టూడెంట్ నుంచి 100 రూపీస్ అనే అమౌంట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుందని పిల్లలు మనకు తెలియజేశారు. తర్వాత ఫుడ్ అనేది టేస్ట్గా ఫుడ్ టేస్ట్గా ఉండడం లేదు, క్వాలిటీ ఉండడం లేదు. ఎవరైనా విజిట్కి వస్తున్నారు అనే సమయంలో మాత్రమే బాగా వండుతున్నారు, తర్వాత బాగా వండడం లేదు, మెనూ ప్రకారం కూడా పెట్టడం లేదు అని తెలియజేశారు. మేము ఏమైనా కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ చేసిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని అందరినీ పనిష్ చేయడం అనేది జరుగుతుంది అని పిల్లలు తెలియజేశారండి. మెడిసిన్ పిల్లలందరికీ హెల్త్ బాగోలేకపోతే ఏదైనా ఇష్యూ అయినా కూడా ఒకే టాబ్లెట్ పారాసిటమాల్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. తర్వాత ఏ నాన్ అంటే బ్యాడ్ వర్డ్స్ పిల్లలు కొట్టడము, తిట్టడము, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడము ఇలాగా ఏఎన్ఎమ్మ చేస్తుందని చెప్పారు. ఎలా పడితే అలాగా పిల్లలకి కొన్ని మాటలతో పిల్లలకి తిట్టడం జరుగుతుందని, ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒక ఇద్దరు పిల్లలకి ఇంజెక్షన్ వేసేటప్పుడు ఇంజెక్షన్ సూది లోపల ఉండిపోయిందని కూడా తెలియజేశారు. ఇంకా పిల్లలేమో ఏ క్లాస్ వాళ్ళు వాళ్ళు మాత్రమే టాబ్లెట్స్ అవి తీసుకుంటారు, అది కూడా వాళ్ళు ఏదేనికైనా ఒకటే టాబ్లెట్ ఒకటే క్రీము అన్నారు. ఇంకొక అమ్మాయికి ఎవరికో ఇన్ఫెక్షన్ అయిందని కూడా చెప్పారు. అంటే ఏదో ఇష్యూకి పారాసిటమాలే ఇచ్చారు, ఆ అమ్మాయికి ఇన్ఫెక్షన్ అయ్యి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయి క్యూర్ చేసుకుని మళ్ళీ వచ్చిందని కూడా చెప్పారు. అన్నిటికీ ఒకే టాబ్లెట్, ఎక్స్పైర్ అయిన టాబ్లెట్లు ఇస్తారని చెప్పారు.
సార్, కస్తూర్బాలో మా పాప చదువుతుంది 10th class. Next వచ్చి ఇట్లా ముందు సారి కూడా అన్నంలో పురుగులు వస్తున్నాయని ఏదేదో చాలా కంప్లైంట్ వచ్చినాయి సార్. ఒక నర్స్ మేడం మీద కూడా కంప్లైంట్ వచ్చింది. ఈ ఇట్లా ఏదో ప్యాడ్స్ అడిగితే మేడం చెప్తాదంట, ఏది ప్రూఫ్ ఏది చూపించు అని అడుగుతారంట. అట్లా అడగడం చాలా తప్పు సార్. అది కూడా ఎంఈ సార్ ఒకసారి కలిసి చెప్పినాను. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అట్లే జరుగుతూ వస్తుంది. ఈ పురుగులు రావడం కానీ, ఈ హాస్టల్లో స్టాఫ్ మొత్తం అంతా వేరే విధంగా తిట్టడం కానీ, గలీజ్ గలీజ్గా వాళ్ళను చితుకులు ఉడిపించడము, బోకులు గడిగించడము, ఇవి వాళ్ళ మాట వినకపోతే మళ్ళీ ఇట్లా పేరెంట్స్కి చదవలేదని కంప్లైంట్ ఊరికి అట్లా చెప్పడము, కాళ్ళు నొక్కించుకోవడం, ఏదేదో ఇదిగా ఉండదు సార్ హాస్టల్లో. చాలా ఫస్ట్ టైం వచ్చి నేను భారీగా కంప్లైంట్ ఇచ్చాను. మళ్ళీ కాకపోతే పట్టించుకోలేదు. చాలా ఇదిగా చాలా మంది కూడా వచ్చిపోయినారు, చాలా విలేకరులు కానీ జయచంద్ర రెడ్డి అతను అందరూ వచ్చి పోయినారు. కానీ ఏం పట్టించుకోవడం లేదు సార్. మళ్ళీ మామూలుగానే జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినారు, ఇప్పుడు వీళ్ళు కన్నా ఇది చేస్తారని కొంచెం ఇదిగా ఉన్నాను. వీళ్ళన్నా న్యాయం చేయండి, లేదంటే ఈ స్టాఫ్ని అంతా మార్చే తప్ప ఇది కాదు అని ఇది చేసుకుంటాను.
తిండి సరిలే, చదువు లేదు. పిల్లలు కొట్టేది తిట్టేది, వాళ్ళు అనరాని మాటలు అంటారు. చదువు గురించి మేము ఇన్ని బాధలు పడతాము, కూలీ చేస్తున్నాము, అగసాట్లు పడతాము, అప్పులు చేసి బిర్లకు పెడతాము, ఇన్ని బాధలు పడతారు. చదువు లేనప్పుడు ఏమిటి కీడా? ఎక్కడన్నా ఎక్కడ చదువు బాగుంటే అక్కడ చేద్దామని ఉండాము. దాంట్లో ఈ పిల్లల సౌకర్యం లేదు కాబట్టి మేము వీటింటి ఇక్కడ మేము శ్రద్ధగా తీసుకొని మీకు ఫోన్ చేసి మీకు చెప్తాము.
మ్యాథ్స్ టీచర్ ఎవరు లేదంట.
ఏమంటారంట వీళ్ళు?
వీళ్ళు పిల్లలు ఏదన్నా మాట్లాడితే కొట్టేకి వస్తారంట, భోజనం సరిలే. ఏదన్నా మాట్లాడితే పిల్లలు ఏమవుతుంది ఎక్కడైతే మీ ఇంట్లో బాగా చేస్తారా అట్లా ఇట్లని రోపు చేస్తున్నారు పిల్లల మీద. దాంట్లో ఈ పిల్లలు ఒక రగ్గులో పండుకుంటే ఆడబిడ్డలే కదా పండుకునేది, ఆ మగోడు ఆడది పండుకున్నట్టు పండుకున్నారు గాడిదలు అని అడుగుతారంట. ఎంత బాధ అవుతుంది తెలియని బిడ్డలకు తెలచెప్తే, వయసు బిడ్డలు కదా వాళ్ళు. ఇట్లాంటివన్నీ తెలిస్తే ఆ బిడ్డల భవిష్యత్తు ఉంటుందా? వాళ్ళ గురించే కదా మాకు ఇన్ని బాధలు. ఇద్దరు మొగుడు పెళ్ళం పండుకున్నట్టు పండుకున్నారంటే ఆ బిడ్డలు తెలుసుకొని ఏదన్నా చేసుకుంటే తల్లిదండ్రుల భవిష్యత్తులో ఏం కావాలా? వాళ్ళ కోసం మేము ఇన్ని బాధలు పడేటప్పుడు అన్నీ మీరు తెలచెప్పారు కంటే మీ హాస్టల్లో ఏం పని మాకు? ఏడ బాగుంటారు చేరుతామ్మా, ఇదే లాస్ట్.
ఇంకేమంటారు అనుకో, ఇంకేమంటారా వాళ్ళు?
వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే.
హెల్త్ జ్వరం వచ్చినా.